Maharashtraలోని కొంకట్ ఈ పేరు తెలియని వారు చాలా తక్కువ. పచ్చటి పొలాలు, జాలువారే జలయేర్లు, ఎత్తైన కొండలు, ఇలాంటి ప్రదేశాన్ని జీవితంలో ఒక్కసారైనా చూడాలి అనుకోని వారు ఉండనే ఉండరు. ఇలాంటి పచ్చని వాతావరణంలో భయం కలిగించే ప్రేతాత్మ కథలు లేకపోలేదు. భూత ప్రేత కథలే కాదు, పంచతంత్ర కథలకు కూడా కొంకట్ ప్రసిద్ధే. ఇక్కడ జరిగిన కథలు ఎంతో మందికి సినిమాలు తీయడానికి ఉపయోగపడ్డాయి. అలాగే ఇక్కడ బ్లాక్ మ్యాజిక్ కథలు కూడా ప్రసిద్ధే. అలాంటి భయానకమైన ఒక కథ కొంకట్లో ఇప్పటికీ ఆ విషయం గురించి మాట్లాడుకునే ఆ కథను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. ఇది ఒక గ్రామంలో జరిగిన కథ. ఈ కథ అనుష అనే ఒక అమ్మాయిది. ఆ అమ్మాయి పుట్టింది కొంకల్లోని ఒక చిన్న గ్రామంలో. అయితే ఇరవై సంవత్సరాల క్రితమే వాళ్ళ నాయనమ్మ కొంకట్ నుంచి మంచి నగరానికి చదువుకోవడానికి అమ్మాయిని పంపించింది. అనుష తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోయారు. అందుకని ఆ అమ్మాయి అనుష బాధ్యత వాళ్ళ నాయనమ్మ మీద పడింది. ఆ పల్లెటూరులోనే ఉంటే అనుష జీవితం అంత బాగుండదని, నగరానికి వెళ్తే తన కాళ్ళ మీద తను బతుకుతుందని వాళ్ళ నాయనమ్మ అభిప్రాయం. చదువు పూర్తి చేసుకుని చాలా సంతోషంగా వాళ్ళ నాయనమ్మ దగ్గరకు వచ్చిన ఈ అనుషకి ఇప్పుడు మా గ్రామం ఎలా ఉండబోతుందో, ఎలా మారిందో అని తెలుసుకోవాలని చాలా ఆతృతగా ఉంది. ఈ ఇరవై సంవత్సరాల్లో ఈ అనుష ఒక్కసారి కూడా ఊరు వచ్చి వెళ్ళలేదు. ఈ అమ్మాయి రాకతో చాలా మంది పట్నంలో చదువుకున్న సిటీ పిల్ల అని చూడడానికి చాలా మంది వచ్చారు. ఇంతమంది రావడంతో అనుషకి కొద్దిగా వింతలా అనిపించింది. ఎందుకు వీళ్ళంతా నన్ను ఇలా చూడడానికి వస్తున్నారని కొద్దిగా మొహమాట పడింది. అందుకు నాయనమ్మ, నువ్వు ఈ ఊరు వదిలి వెళ్ళేటప్పుడు నువ్వు చాలా చిన్న పిల్లవి, నీకు వీళ్ళు ఎవరో కూడా తెలిసి ఉండకపోవచ్చు, కానీ వీళ్ళకి నువ్వు తెలుసు, అందుకే నువ్వు రావడంతో నిన్ను చూడడానికి ఇంతమంది వచ్చారు అని వాళ్ళ నాయనమ్మ అనుషకి సర్ది చెప్పింది. వచ్చిన వారంతా అనుషని క్షేమ సమాచారం అడిగి వెళ్లేవాళ్ళు. వాళ్ళల్లో ఒక అతను అనుష వైపు ఒకలా చూసి ఒక ప్రత్యేకమైన నవ్వుతో నవ్వుతూనే ఉన్నాడు. ఆ యువకుడు చాలా ప్రత్యేకంగా ఉన్నాడు. అనుషాని ఆకర్షించింది అతని నవ్వు. అంతలో ఆ యువకుడు అనుష దగ్గరికి వచ్చి అనుష చేతిని తన చేతిలోకి తీసుకుని, నువ్వు నన్ను గుర్తుపట్టావా అని నవ్వుతూ అడిగాడు. అప్పుడే ఎక్కడో చూసా అని అనుకుంటున్న అనుషకు ఆ మాటలు కొద్దిగా కంగారు కల్పించాయి. కానీ ఆ యువకుడు అనుష వైపే చూస్తూ ఉన్నాడు. అనుష అప్పుడు నిన్నెక్కడో చూసినట్లు ఉంది అంటుంది. అప్పుడు ఆ యువకుడు, అరే నన్ను ఎలా మర్చిపోతావు, నేను అరవింద్ని, చిన్నప్పుడు మనిద్దరం కలిసి తెగ అల్లరి చేసేవాళ్ళం, గుర్తులేదా? కనీసం నా ఫేస్ కూడా గుర్తులేదా? అయినా ఎలా అయితే ఎలా చెప్పు అని అడిగాడు. ఇంతలో వాళ్ళ నాయనమ్మ పిలిచేసరికి అనుష వెళ్లిపోయింది. అనుష స్నానం చేసి భోజనం ముగించుకుని విశ్రాంతి తీసుకుంటూ ఉంది. అయినా గ్రామంలోని కొంతమంది అమ్మాయిలు అక్కడే ఉన్నారు. అనుషకు సిగరెట్ తాగాలనిపించింది. అది పల్లెటూరు కావడంతో చుట్టూ జనాలు ఉన్నారు. ఇంటి పక్కన తను సిగరెట్ తాగలేనని గ్రహించిన అనుష దూరంగా వెళ్లి తాగాలని అనుకుంది. కొంత దూరం వెళ్లేసరికి అక్కడే ఒక చోట తనను పలకరించిన అరవింద్ కూర్చుని ఉండడం గమనించింది. వెంటనే అతని దగ్గరికి వెళ్లి పరిచయం ఉన్నదానిలా మాట్లాడుతూ, నువ్వు నాకు బాగా తెలుసు, కానీ నిన్ను ఎక్కడ చూసా నాకు గుర్తు రావడం లేదు, మిమ్మల్ని చూస్తుంటే ఏదో ఆత్మీయుల్లాగా ఉన్నారు అని అంటుంది. అలా మాటలు కలిపింది. దాంతో ఆ యువకుడికి చాలా సంతోషం వేసింది. అనుషకు జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయని అరవింద్ చాలా సంతోషపడ్డాడు. ఎవరు లేని ప్రదేశం ఏమైనా ఉందా, ఒంటరిగా నేను అక్కడికి వెళ్ళాలి అని అనుకుంటున్నాను అంటుంది. ఇంకా అరవింద్ సంబరాలకి అద్దులు లేవు. అసలు ఎవరో తెలియదు అన్న మనిషి ఎవరూ లేని ప్లేస్ కి నన్ను ఒంటరిగా తీసుకెళ్లవా అని అంటుందంటే ఇక ఆ యువకుడికి సంబరాలకు హద్దులు లేకుండా పోయాయి. దాంతో ఆ యువకుడు కొద్దిగా మొహం ఆశ్చర్యంగా పెట్టి, పక్కనే ఒక అడవి ఉంది, అక్కడికి ఎవరు రారు, అక్కడికి వెళ్దామా అన్నాడు. సరే వెళ్దాం పదా అంది అనుష. అనుష అరవింద్ ఇద్దరు అడవిలోకి వెళ్తారు. ఇంకా ఇక్కడ ఎవరూ లేరని గమనించిన అనుష తన పని తాను మొదలు పెట్టింది. వెంటనే తాను తెచ్చుకున్న సిగరెట్ వెలిగించింది. అరవింద్ ఫేస్ లో నిరాశ కనిపించింది. అరవింద్ నిరాశతో, దీనికా నన్ను ఇక్కడికి పిలిచింది, నువ్వు సిగరెట్ తాగడానికా? ఇది మంచి పని కాదు, దయచేసి కింద పడేసేయ్ అన్నాడు. కానీ అనుష అతనిని అతని మాటల్ని ఏమాత్రం పట్టించుకోలేదు. హాయిగా విశ్రాంతిగా ఒక చెట్టు కింద కూర్చుని మరీ సిగరెట్ తాగడం మొదలు పెట్టింది. అరవింద్ కి ఇంకా కోపం వచ్చింది. అనుషతో అరవింద్ ఇలా అన్నాడు, సరే చీకటి పడుతుంది, రాత్రి అవుతుంది, పగలు ఈ ప్రాంతానికి ఎవరూ రారు, అలాంటిది రాత్రి అయితే ఎవరు వస్తారు? నేను కూడా ఇక్కడ ఉండలేను. నువ్వు ఒకదాని తర్వాత ఒకటి తాగాలనుకుంటే ఇక్కడే కూర్చొని తాగు, నేను మాత్రం ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను అని చెప్పి వెళ్ళిపోయాడు. కానీ అనుష అక్కడే ఉండి తన సిగరెట్లు మొత్తం అయిపోయాక నిదానంగా పైకి లేచింది. ఇక ఇంటికి వెళ్దాం, చీకటి పడుతుంది అంటూ బయలుదేరింది. కొంత దూరం వెళ్ళేసరికి ఎక్కడో సిగరెట్ తాగుతున్న వాసన అనుష గమనిస్తుంది. ఎవరా అని ఆ సిగరెట్ వాసన వైపుగా వెళ్తుంది. అరవింద్ ఈ ప్రాంతానికి ఎవరూ రారని చెప్పాడు కదా, కానీ ఎవరో నాలాగే సిగరెట్ తాగడానికి వచ్చారు, ఇది ఖచ్చితంగా సిగరెట్ వాసనే అనుకుంటూ వెళ్తుంది. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఆ వాసన తనకు దగ్గరగా ఉందని అనిపించింది. అలా ఆ సిగరెట్ వాసన బట్టి అటువైపుగా వెళ్తూ ఉంది. కానీ అక్కడికి వెళ్ళి చూస్తే ఎవరూ లేరు. కానీ అక్కడ చిన్న గుడిసె వేసి ఉంది. ఆ చుట్టూ మొత్తం వెతికింది, కానీ ఎవరూ లేరు. అనుషకు చాలా ఆశ్చర్యం కలిగింది. ఇంతలో ఆ గుడిసె మీద ఒక పది ఏళ్ల పిల్లవాడు కిందకు చూస్తూ కనిపించాడు. అనుషకు చాలా భయం వేసింది. అనుష గట్టిగా అరుస్తూ, అక్కడి నుంచి కదలకు, కింద పడిపోతావు, నేను వస్తున్నాను అంటూ దగ్గరికి వెళ్లేలోపు ఆ పిల్లవాడు దూకేస్తాడు. వెంటనే ఆ పిల్లవాడి దగ్గరికి వచ్చిన అనుష భయంతో ఆ పిల్లవాడిని తన చేతిలోకి తీసుకుంది. ఇంతలో ఆ పిల్లవాడు కళ్ళు తెరిచి అనుష వైపు చూసి, చిన్నప్పుడు నన్ను కాపాడలేదు కానీ ఇప్పుడు నన్ను కాపాడడానికి వచ్చావా అని అడిగాడు. ఆ మాటలు విన్న అనుషకు చాలా భయం వేసింది. ఆ భయంతో వెంటనే ఆ గుడిసె వైపు మళ్ళీ చూసింది. ఏం జరుగుతుందో అర్థం కాని ఆ అనుషకు అచ్చం పదేళ్ల అనుష ఏ విధంగా ఉంటుందో అలాంటి అమ్మాయి పైనుంచి కిందకు దూకుతున్నట్లు కనిపించింది. అనుషకు ఏమి అర్థం కాక, నేను ఇక్కడే ఉంటే పైనున్న అమ్మాయి ఎవరు అని షాక్ అయిపోతుంది. ఆ అమ్మాయి అచ్చం నాలానే ఎందుకుంది, అసలు కిందకెందుకు దూకుతుంది అని భయం కంగారుతో బెంబేలెత్తిపోయింది. ఇంతలో ఆ చిన్ననాటి అనుష కూడా కిందకు దూకేసింది. కాసేపటి తర్వాత ఆ కింద పడిన అమ్మాయిని చూస్తున్న అనుషకు గతం జ్ఞాపకం వచ్చింది. తాను కూడా చిన్నప్పుడు పైనుంచి కిందకు పడిపోయిన విషయం జ్ఞాపకం వచ్చింది. తన తలకు బలమైన గాయం అవడంతో ఎవరినీ గుర్తుపట్టలేకపోతున్నాను అని అనుకుంది. ఇంతలో అక్కడికి ఎవరో రావడం గమనించింది. అతను అరవిందేనని గుర్తించింది. పోనీలే, నాకు సహాయంగా ఉన్నాడు, కింద పడ్డ పిల్లవాడిని రక్షించొచ్చు అని అనుకుంది. ఇంకొంతసేపట్లో ఆ పిల్లవాడు మాయమైపోయాడు. ఎవరూ చేతికి స్పర్శ తగలడం లేదు. అనుష కంగారు పడిపోతుంది. అసలు ఏం జరుగుతుందో ఏమీ అర్థం కావడం లేదు. అంతలో అరవింద్ దగ్గరికి వచ్చి, ఇప్పుడు వరకు నీ చేతిలో ఉన్న పిల్లవాడు ఎవరో కాదు, నేనే అని అన్నాడు. చిన్నప్పుడు నేను అక్కడి నుంచి పడిపోయానంటూ అటువైపు చూపించాడు. నువ్వు నన్ను కనీసం కాపాడడానికి కూడా ప్రయత్నించలేదంటూ అనుష వైపు చాలా కోపంగా చూశాడు. అనుషకు భయం వేసింది. తను ఏమి వింటుందో కూడా కొంతసేపు ఏం అర్థం కాలేదు. తర్వాత తన చిన్ననాటి ఇన్సిడెంట్ జ్ఞాపకం వచ్చింది. అరవింద్ అనుష చిన్నప్పుడు ఆడుకునేటప్పుడు అరవింద్ కిందకు పడిపోయాడని, తాను కాపాడలేకపోయానని, తర్వాత చనిపోయాడని అర్థం చేసుకుంది. ఇంతలో అరవింద్ అనుషతో, ఈ అడవిలోకి ఎవ్వరూ రారు, ఎందుకో తెలుసా? ఇది నా ప్రదేశం, నేను మాత్రమే ఇక్కడ ఉంటాను. పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి ఏ టైం అయినా సరే ఇది నా ఒక్కడి ప్రదేశం. ఇక్కడికి ఎవ్వరికీ అనుమతి లేదు. ఈ విషయం ఊళ్ళో అందరికీ తెలుసు. కానీ ఇరవై సంవత్సరాల నుండి నీ కోసం ఎక్కడ ఎదురు చూస్తున్నాను. ఇప్పుడు ఆ సమయం వచ్చింది అని పెద్దగా అరుస్తూ అనుష వైపు చూశాడు. అనుషకు చాలా భయంతో తన చావు తన ముందే ఉందని గ్రహించింది. అనుష వెంటనే, నన్ను క్షమించు అరవింద్, నాకు నిజంగా గుర్తులేదు, నాకు ఇప్పుడిప్పుడే మెల్లిమెల్లిగా గుర్తు వస్తుంది, నన్ను క్షమించు అని కాళ్ళ మీద పడింది. అయినా కనికరించకపోయిన అరవింద్ చూడలేనంత భయానకరంగా మారాడు. దీంతో అనుష ఎలానో తప్పించుకుని ఆ అడవి నుండి బయటపడుతుంది. వెంటనే తన నాయనమ్మ దగ్గరకు వెళ్లి జరిగిందంతా చెప్పి భయపడింది. చెమటలు పట్టేశాయి. ఇంత కంగారుగా ఇంత భయంగా చెప్తున్న వాళ్ళ నాయనమ్మ చాలా ప్రశాంతంగా ఈ మాటలు విన్నది. ఇది చూస్తున్న అనుషకు ఇంకా భయం కలిగింది. నాకు ఇలా జరిగిందని చెప్తున్న నాయనమ్మేంటి ఇంత శాంతంగా ఉంది అని ఇంకా ఆందోళన పడింది. అదే ప్రశ్న వాళ్ళ నాయనమ్మని అడిగింది. అప్పుడు వాళ్ళ నాయనమ్మ, మీరు ఇద్దరు కింద పడినప్పుడు నేను వెంటనే అడవిలోకి వెళ్ళాను. నేను ఇద్దరిని హాస్పిటల్ తీసుకెళ్లే ఓపిక నాకు లేదు కాబట్టి నేను ఒకళ్ళని ఎంచుకున్నాను, అది నిన్నే. నిన్ను మాత్రం హాస్పిటల్లో జాయిన్ చేశాను. ఒకవేళ అలా చేయకుండా ఉన్నట్లయితే నువ్వే అరవింద్ని చంపావని ఊళ్ళో నన్ను బతికనిచ్చేవాళ్ళు కాదు. అందుకే ఆ నింద నా మీద వేసుకున్నాను. హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేసరికి అరవింద్ చనిపోయాడని తెలిసింది. అక్కడే అతన్ని పాతి పెట్టారని తెలిసింది. నేను కూడా అక్కడ చాలా స్వార్థంగా ఆలోచించానని అర్థమైంది. కొద్దిగా ప్రయత్నించుంటే ఇద్దరిని కాపాడుండేదాన్నేమో అనిపించింది. నేను అందుకే నిన్ను ఇరవై సంవత్సరాలుగా ఇక్కడికి రానివ్వలేదు. నేనే నీ దగ్గరికి వచ్చి వెళ్తూ ఉండేదాన్ని. కానీ నువ్వు ఇక్కడికి వచ్చేసరికి అరవింద్ నీకు కనిపిస్తున్నాడని నీ మొహంలో మార్పు నాకు అర్థమైంది. ఎందుకంటే అరవింద్ నీకు మాత్రమే కాదు, నాకు కనిపిస్తుంటాడు. ప్రతిరోజు నా దగ్గరికి వచ్చి కూర్చుంటాడు. ప్రతిరోజు నన్ను భయపెట్టాలని చూస్తుంటాడు. కానీ నాలో నేను ఎంత కుమిలిపోతున్నానో నాకే తెలుసు. ఇదంతా నీ మీదకి రాకూడదని చాలా ప్రయత్నం చేశాను. ఇప్పుడు నువ్వు ఇక్కడికి వచ్చి మళ్ళీ అరవింద్కి జరిగిందంతా గుర్తు చేశావు. కానీ తప్పంతా నాదే కదా, నేనే అతన్ని కాపాడలేకపోయాను. నా స్వార్థమే అరవింద్ని బలి తీసుకుంది అని నాయనమ్మ ఏడ్చింది. అనుషకు చిన్ననాటి జ్ఞాపకాలు మొత్తం గుర్తుకొచ్చాయి. కానీ చాలా తప్పని అనిపించింది. కానీ ఏమీ చేయలేని స్థితిలో తన వల్ల ఒక ప్రాణం పోయిందని బాధ కలిగింది. అయినా ఇక ఇప్పుడు ఏం చేసేది లేదు. ఇక తన జీవితం బాగుండాలంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనిపించింది. ఇక రాత్రికి రాత్రే బట్టలు సర్దుకుని తిరుగు ప్రయాణం మొదలుపెట్టింది. ఊళ్ళో అందరూ తనను మళ్లీ పంపించడానికి వచ్చారు. కారులో కూర్చున్న అనుష వీడ్కోలు పలుకుతూ వెనకకు తిరిగింది. అందరి మధ్య అరవింద్ ఉండి బాయ్ చెప్పడం అనుష చూసి అనుషకు ఆశ్చర్యం కలిగింది. ఇక అనుష ఎప్పుడూ ఆ గ్రామానికి వెళ్ళలేదు. ఇది Maharashtraలో రియల్ గా జరిగిన స్టోరీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి రియల్ స్టోరీస్ మిస్ కాకూడదు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.